మరి ఆ చివరికి ఎట్లా వెళ్తుంది? మొయ్యలేడుగా ఇసుక చాలా బరువు ఉందిగా.
అంత దూరం నుంచి మొయ్యలేక 30 కేజీలు ఉంది.
30. Friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈరోజు అయితే మా పొలంలో మందు కొట్టడానికి అయితే వచ్చామండి. ఏం మందు కొడుతున్నాం ఏంటి అనేది వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, కనిపిస్తుంది అన్నీ. ఇదిగోండి, ఇదైతే మా పొలం అనమాట. ఇటు వెనక మళ్ళీ కనిపిస్తుంది కదా. పొలంలో అయితే Kalupu బాగా వచ్చేసిందండి. కలుపును నివారించే మందు అయితే తీసుకొచ్చి ఇప్పుడు మేము ఇసుకలో కలిపి మందు అయితే కొడుతున్నాము. వీడియోని లాస్ట్ వరకు చూడండి.
సరిపోతుంది ఇది?
చాలు. ఇప్పుడు ఇసుక అంతా ఆరబెట్టేసుకొని పిచ్చకాడ ముందు అంట కలుపుకొని మనం కొట్టుకోవాలి కదా తీసుకెళ్ళి. ఎంతసేపు ఆరబెట్టాలి? కాసేపు ఆరితే చాలా. 15 డబ్బాలు వేసావు పండు. చూసారా ఫ్రెండ్స్ చెట్టు ఇదైతే కొన్ని వందల సంవత్సరాలు, అంటే వందల సంవత్సరాలు అంటే కొన్ని వందలు కాదు, మినిమం ఒక 70-80 సంవత్సరాలేమో. మా మమ్మీ వాళ్ళు పుట్టక ముందు నుంచి కూడా ఉన్నాయి అంట ఈ చెట్లు అప్పటిదన్నమాట. చూడండి, ఇదివరకు చాలా ఉండేవి, కొన్ని అయితే నరికిచ్చేసారనమాట.
ఇదిగోండి కనిపిస్తుందా? ఇదైతే మొన్న వాన వచ్చింది కదా 3 రోజులు తుఫాన్ లాగా, అప్పుడైతే పడిపోయింది నైట్. మళ్ళీ ఇలాంటి చెట్లు తయారవ్వాలంటే కొన్ని సంవత్సరాలే పడుతుంది కదా. చూడండి, భూకంపం టైప్లో అయితే వచ్చి ఇగో చెట్లు ఏర్లు అన్నీ కూడా పైకి లేసిపోయి పడిపోయింది, కాలువలోకి పడిపోయిందండి చెట్టు. ఇంకా నయము, ఇటు సైడ్ పడుంటే ఇళ్ళ మీద పడిపోయేది, ఇటు పడిపోయింది కాబట్టి కాలువలోకి పడిపోయింది. చూసారు ఫ్రెండ్స్ ఏర్లు ఎలా ఉన్నాయో. ఇదిగోండి భూకంపం లాగా అదంతా లెగిసిపోయింది అనమాట, మట్టి అంతా కూడా క్రాకులు ఇచ్చేసినాయి. ఇదిగోండి ఎంత పెద్ద చెట్టు. ఇది కాలువ, మా కాలువ అండి ఇది. ఈ కాలువలో పడిపోయింది అనమాట. చూడండి చాలా పెద్ద చెట్టు, చూసారా ఎట్లా ఉందో. మాకు ఈ నీళ్లు కృష్ణా నది నుంచి వస్తాయండి. ఈ కాలువ నీళ్ళు అయితే ఇది మాకు పంటలకి వచ్చే కాలువ అనమాట. ఇది పంట కాలువ. ఇప్పుడైతే వానకి చూడండి నీళ్ళు అయితే ఎర్రగా వస్తున్నాయి అనమాట. ఇంకా వాతావరణం మబ్బులు పట్టే ఉన్నాయి. 25 కేజీలు ఏమన్నాడు అదే 15 పోస్తాం కదా, 25 వేయండి అన్నాడు.
25. ఇంకా 10 వెయ్యాలి.
తెల్లగా ఉందంటే ముందు.
మందు కలిపిన ఏం తింటారు లేదు ఇంకా. చేతులు గ్లౌజులు కొనుక్కోకుండా అది కవర్ చేసేసుకోవాలి. ఆ కవర్ అది.
అట్టెక్కడ పడేస్తున్నా? ఏ ఇసుకలోనే ఆడతారు, కాళ్ళలో పడే కొట్టుకెళ్ళిపోతాయి. పిల్లలు పట్టుకుంటారని కాలువలో పడేస్తున్నాం ఇప్పుడు ముందు. ఏంటి గడ్డలు గడ్డలుగా ఉంది, పొడి పొడిగా లేదు. అయిపోయిందా ఇంకా? మళ్ళీ తెల్ల ఉన్నది. ఎత్తుకొని ఇప్పుడు పొలం కాడికి వెళ్ళిపోయి ఇంకా కొట్టేయడమేగా. ఎండపోతుందా? వాతావరణం మళ్ళీ నల్లగా వస్తుంది, మబ్బు పడుతుంది. పట్టుకోనా? అటు పక్కన చెట్లలో పడేసి అటు పడే, వచ్చిన తర్వాత తీసుకోవచ్చు. చేతులు కడుక్కొచ్చుకో, కాళ్ళ వెళ్ళు. అది ఎత్తురా, డిప్పు ఎత్తురా. కడుక్కో, శుభ్రంగా కడుక్కో చేతులు. ఇక్కడ మేము బట్టలు ఉతుక్కుంటాం కాలువ. అదిగోండి, మేమైతే ఇక్కడ బట్టలు ఉతుక్కుంటాం అనమాట డైలీ. జాగ్రత్త, కాళ్ళు జారుతాయి.
దిగుతాను.
దిగు.
ఆ?
దిగు.
నీళ్ళల్లోనా?
మరి ఎట్టొత్తు?
నేను వస్తాలే ఒక్కదాన్నే. నువ్వు మోసుకుంటే వెళ్ళు, వీడియోలో తీస్తా.
నత్తలు దొంగలు.
ఆ?
నత్తలు దొంగలు.
కొంగలా?
నత్తలు దొంగలే.
దొంగలు ఎవరు?
దిగు.
ఎవరున్నారు ధర్నా? అవునక్క. మొయ్యలేడుగా ఇసుక చాలా బరువు ఉందిగా.
అంత దూరం నుంచి మొయ్యలేక 30 కేజీలు ఉంది.
30 కేజీలు మొయ్యాలంటే అటు నుంచి చాలా లాంగ్ ఉంది. అందుకే ఇటు బండి మీద తెచ్చి ఇంక ఈ ధర నుంచి ఆ ధరకి జారేస్తున్నాం. నేను కూడా అయితే నీళ్ళల్లో దిగేసాను. ఇగోండి, ఇగో వెళ్తున్నారు, కనిపిస్తుందా మా ఆయన? అక్కడ నుంచి మేము ఇట్లా వస్తున్నాం అనమాట. అదిగోండి, ఈ టవర్ అయితే రీసెంట్గా వేసారండి, కరెంట్ టవర్లో. ఇది ఇంకా కంప్లీట్ అవ్వలేదు, నెక్స్ట్ ఇయర్ కంప్లీట్ అయిద్దాము. అదిగోండి కనిపిస్తుందా? రైతు పని అంటే చాలా కష్టపడాలండి బాబు. మాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. మేము ఇప్పుడే కొత్తగా పొలం పనులు అయితే చేయడం స్టార్ట్ చేసాము. ఇన్ని సంవత్సరాలకి మాకు ఈ పొలం పనులు అంతగా తెలీదు, కౌలు. మన చేలో నీళ్ళు ఉన్నాయిగా. ఇదేనండి మా పొలము, కనిపిస్తుందండి. పచ్చగానే ఉందిలే, సేమ్ టు సేమ్ ఉన్నాయి. ఒక రోజు ఒక ఐదుగురు ఆరుగురు పెట్టించుకుంటే ఇది అయిపోద్ది తుంగ.
పట్టుకోనా? మనం పెళ్లి కాకముందు ఈ పొలం పనులు చేసావు పండు?
చేయలే.
చేయలేదా? మీ అమ్మ వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు మన వీడియోస్. ఇది ఇక్కడ ఉంది పాయ. మరి ఆ చివరికి ఎట్లా వెళ్తుంది? చూడండి, పాయలు అయితే కొట్టుకుంటూ వెళ్తున్నాడు ముందు. ఇది Kalupu బాగా ఎక్కువగా ఉంది మా చేలో. ఆ Kalupu ఉండడం వల్ల మేము ఈ మందు అయితే కొడుతున్నాం. చచ్చిపోతుందంట ఆ Kalupu అనేది. Kalupu ఉంటే మనకి వరి పంట బాగా పండదంట. మాకు అంతగా తెలియదండి ఈ వరి పంటల గురించి. మేము కొత్తగానే కౌలు చేస్తున్నాం అనమాట ఈ సంవత్సరమే రైతు పని. మా హస్బెండ్కి అయితే అసలు ఈ పొలం పనులు కూడా ఏవి అలవాటే లేవు అసలు. మ్యారేజ్ అయిన తర్వాత నుంచి మా ఊరు వచ్చిన దగ్గర నుండి ఈ రైతు పనులు అనేవి అన్ని పనులు నేర్చుకున్నాడు.
అంతకుముందు అయితే ఎంఎస్ఎల్ కంపెనీలో చేసేవాడనమాట ప్రొడక్షన్. ఇంకా అలవాట్లేదన్నమాట. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా ఏంటో మరి అన్ని ఇంకా ఏదైనా వర్క్ చూసుకోమన్నా చూసుకోడు, పొలం పనులే చేస్తా ఉంటాడు ఎక్కువ. చూసారా Kalupu అయితే ఎలా కనిపిస్తుందో? ఆ వైట్ పూల్లా కనిపిస్తుంది కదండి, అదే Kalupu చేలు. ఇంకా మళ్ళీ ఇటు సైడ్ నుంచి కొట్టుకుంటూ వస్తారనమాట. ఇటు నుంచి వెళ్ళాలా, మళ్ళీ ఇటు నుంచి వస్తున్నారు. ఆవుమల్లి ఎక్కువ ఉందా? అమ్మకాడ ఆవుమల్లి వస్తుందా?
చేలో అయితే Kalupu మందు కొట్టడం కంప్లీట్గా అయిపోయింది. ఇప్పుడు మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. వీడియో అయితే ఇప్పటికే లెంత్ అయిపోతుందని నేనైతే షార్ట్గా చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.